ఉద్యోగాలు కావచ్చు, ఇండస్ట్రీ ఇక్కడ పత్తి అక్కడ పోతాం, ఎక్కడ తెలంగాణ, రాయచూరు. కాబట్టి ఒకసారి జిల్లా ప్రకటిస్తే ట్యాక్స్ కూడా ఎక్కువ వస్తుంది, జిఎస్టీ.
వలసలు ఆగుతాయి.
రెండు వలసలు ఆగుతాయి. ముఖ్యంగా మేము బాధపడుతుండేది మా కోసం కాదు సార్, నేను 66 ఏళ్ళు, పిల్లల భవిష్యత్తు సార్.
వ్యవసాయం చాలా మంది కుటుంబాలు
ఆలూరు ఏరియాలో 80% నిరక్షరాస్యత ఉంది సార్.
కోసిగి.
మేము ఏం చెప్పినా కూడా అగ్రికల్చర్గా అవగాహన చేసుకునే పరిస్థితులలో బేసికల్గా చూసినాం కాబట్టి ఈరోజు బయటకు వచ్చినాము.
కోసి కోతలు కూడా అదే.
మీరు చూడండి, 10,000, 5,000, 20,000 జీతాలు చేసేవాళ్ళు, చందన బ్రదర్స్, జిఎంఆర్, మా వాళ్ళు వెంకటేశ్వర అందరూ కూడా అనుకోయిన 10 నిమిషాల్లోనే ఇంతమంది వచ్చినారు.
జీఎంఆర్
పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడ ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు ఆల్రెడీ ఇబ్బంది పెడుతున్నారు, బయటికి రావద్దండి అని తొక్కుతున్నారు.
స్టూడెంట్స్ని మిగతా
బట్ ఒక లెవెల్ వరకే అణిచివేత పనిచేస్తుంది, న్యూటన్స్ లా. కాబట్టి దయచేసి ఆ పరిస్థితి తేకుండా మీరు అనుకుంటే తప్పకుండా అవుతుంది. ఒక కార్యాచరణ చేసుకుని వెంటనే జిల్లా సాధించాలని జేఏసీ తరఫున కోరుతున్నాను.
మీరు జిల్లా తెస్తారని కావాలి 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 కావాలి, సాధిద్దాం సాధిద్దాం, పోరాడదాం.
జిల్లా కావాలా. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మేము చాలా కోఆపరేట్ చేస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మీ రాజకీయ నాయకులు కావచ్చు, కార్యాచరణ చాలా కూల్గా చేస్తున్నాం. ఈరోజు 6 గంటలకి కోవతల ర్యాలీ, మళ్ళీ సిస్టమేటిక్ మేము అనుకుంటే 1000 మంది పిలుచుకురాగలం. నో, సిస్టమేటిక్గా అనుకోకుండా చేస్తున్నాం. దయచేసి కోఆపరేట్ చేసి వెంటనే జిల్లా ఇచ్చేదానికి మేము మీ ద్వారా సహకరించండి.
రోజు ఒక కూటమిలో భాగస్వామ్యం
సార్ మా ప్రాంతము ఏజెన్సీలో కూడా లేదు సార్. మా ప్రాంతము, మా ఆదోని ప్రాంతం ఈ 5 నియోజకవర్గాల్లో లోకేష్ అన్న యువకాలంలో మా ప్రాంతం ఏజెన్సీలో లేదు అన్నాడు.
హైయెస్ట్ నిరక్షరాస్యత, హైయెస్ట్ నిరక్షరాస్యత.
మరి ఆ రోజు అన్న మరి ఈ రోజు ఎందుకు జిల్లా ఇవ్వట్లేదని అడుగుతున్నాం సార్ మేము.
జిల్లా ఆసుపత్రి లేక మా మధ్యలో చనిపోతున్నారు ప్రజలు.
ఎంతో మంది గర్భిణీలు చనిపోయినారు సార్, గర్భిణీలు చనిపోయినారు సార్ ఎంతో మంది.
భావి భారత పౌరుల కోసం, మా కోసం కాదు. ఈ రోజు మేము చేస్తుండేది భావి భారత భావి తరాల ఆదోని జిల్లా 5 నియోజకవర్గాల కోసం.
భావితరాల ప్రజల కోసం, భావితరాల.
మేము ఈ రోజు భావి భారత
ఎమ్మెల్సీ గారు.
<laughs> ఆదోని జిల్లా, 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 ఆదోని జిల్లా కావాలి. ఆదోని జిల్లా. ఆదోని జిల్లా, ఆదోని జిల్లా, ఆదోని జిల్లా, ఆదోని జిల్లా, ఆదోని జిల్లా, ఆదోని జిల్లా.
మిత్రులారా, మన గత 41 రోజుల నుండి కూడా, 41 రోజుల నుండి కూడా శాంతియుతంగా ఓర్పుతో ఆదోని పశ్చిమ ప్రాంతమైనటువంటి 5 నియోజకవర్గ ప్రజల అభిష్టి మేరకు, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల మరి వలసలు నివారించాలని, ఆదోని అభివృద్ధి చెందాలని 41 రోజు చేస్తున్నటువంటి నిరాహార దీక్షను నిర్లక్ష్యం చేసి ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా మా ఉద్యమం పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలంటే ఖచ్చితంగా మేము భవిష్యత్తులో తీవ్ర ఉద్యమాన్ని తీసుకొస్తామని చెప్పి ఈ యొక్క ఉద్యమాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఎమ్మెల్సీ గారికి విజ్ఞప్తి.
ఒకటి మాట్లాడతాం సార్, విద్యార్థి సంఘాలుగా మాట్లాడతాం సార్. ఎందుకంటే
విద్యార్థి సంఘాలు సైలెంట్
అన్న, విద్యార్థి సంఘాలుగా అన్న,
మాట్లాడుతాం ఉదయ్.
మా విషయం ఏమంటే సార్, మా బ్రతుకులు ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, మా ప్రాంతంలోనే ఆదోని జిల్లా అయితేనే ఎంతో మంది డిగ్రీలు పీజీలు పూర్తి చేసుకొని చాలా మంది కూడా ఈరోజు నిరుద్యోగులు సర్టిఫికేట్లు బయట పట్టుకొని తిరుగుతున్నాం సార్. మా ఆవేదన ఏమంటే గారు దృష్టికి తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
ఆదోని ప్రాంతంలోని విద్యార్థులు ఉద్యోగాలు
ఈ రోజు నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్న పరిస్థితి ఉంది. ఎలాంటి ఉద్యోగాలు లేవు.
మా ఆవేదన సార్, మేము డిగ్రీలు పూర్తి చేసుకొని ఇవాళ రోడ్ల బయట తిరుగుతూ ఉంటే మాకు చాలా అసహ్యం వేస్తూ ఉంది డిగ్రీలు పూర్తి చేసుకొని కూడా. కాబట్టి జిల్లా అయితే పరిశ్రమలు వస్తాయి, మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మా ఆవేదనతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది.
ఎక్కడ లేదు సార్. సార్, మన రోజుకి అత్యంత వెనుకబడిన
గతంలోనూ నారా లోకేష్ గారు కూడా యువగళం పాదయాత్ర వచ్చినప్పుడు కూడా చాలా వ్యక్తులు చూశారు సార్. సో ఈ రాయలసీమ పశ్చిమ ప్రాంతంలోన ఆ వలసల నివారణ అరికడతామని నారా లోకేష్ గారు కూడా స్పష్టంగా యువగళం పాదయాత్రలో చెప్పారు సార్. సో గత 20 నెలలు అవుతుంది సార్ ప్రభుత్వం ఏర్పాటయ్యి. సో ఈ ప్రాంతంలో వలస నివారణ తగ్గాలన్నా, పరిశ్రమలు రావాలన్నా అన్ని క్లస్టర్ యూనివర్సిటీలు కూడా లేవు సార్. కర్నూలుకే పోవాలి సార్ చదువుకోవాలంటే. పీజీ సెంటర్ లేదు సార్. ఇంత పెద్ద ఆదోని డిస్ట్రిక్ట్ అయినా పీజీ ఉన్న పీజీలు కూడా ఎత్తేసినారు సార్. ఇగ్నో యూనివర్సిటీ అంటే ఇగ్నో యూనివర్సిటీలు కూడా ఎత్తేసారు. అంబేద్కర్ యూనివర్సిటీ అంటే తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పుడు మనకి 14 ఏళ్ళు సర్వీస్ అందించింది సార్. కానీ ఇప్పుడు ఉన్నట్టుండి అంబేద్కర్ యూనివర్సిటీ కూడా ఎత్తేయడం జరిగింది సార్. ఓపెన్ ఏదో వలసలు పోయే ఇంకొకటి ఏదో మ్యారేజ్ అయిన వాళ్ళు చదువుకోవాలంటే కూడా అటువంటి వాళ్ళకు కూడా ఇప్పుడు ఓపెన్ కట్టుకోలేని పరిస్థితుల్లో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు
సార్. ప్రభుత్వం ఏమంటుందంటే మా దృష్టికి ఇప్పటివరకు రాలేదని. మేము సార్ నారా లోకేష్ గారికి పాదయాత్ర వచ్చినప్పుడు ఇచ్చినాం సార్. సీఎం చంద్రబాబు నాయుడు దగ్గర కూడా మాట్లాడిన ఫోటో ఉంది సార్ మాట్లాడి. ఇప్పుడు మేము ఏమంటున్నామంటే ఇప్పుడు అలా మా దృష్టికి రాలేదన్నాం, ఎంతవరకు బాగుంది సార్?
మా ఉద్యమాన్ని అణిచివేద్దండి సార్.
ఇక్కడ నేనే సార్ మాట్లాడింది సీఎం చంద్రబాబు నాయుడు గారు.
ఆల్రెడీ బుక్లెట్ ఇస్తున్నాము.
సార్ దయచేసి మేము ఏమంటున్నామంటే మన స్థితిగతులు మారుతాయి సార్.
బుక్లెట్.
చాలా మంది నిరుత్సాహంతో విద్యార్థులు అయితే ఉద్యోగ అవకాశాలు లేక ఉరేసుకొని కావాలి.
సార్, విద్యా వ్యవస్థ మార్పు జరగాలంటే ఆదోని జిల్లాతోనే సాధ్యము. విద్యా వ్యవస్థలో మార్పు రావాలంటే ఆదోని జిల్లాతోనే సాధ్యము. తప్పకుండా ఆదోని జిల్లా అయితే ప్రకటించాలా.
చాలా మంది ఉద్యోగ అవకాశాలు ఎవరికి లేక చనిపోతున్నటువంటి పరిస్థితి.
చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే
దయచేసి ఆదోని వైద్య
ఈ ఉద్యమాల్లో ప్రాణాలు పోయేంత వరకు మీరు సహనాన్ని వేచిస్తే ఖచ్చితంగా ఎన్ని ప్రాణాలు పోతాయి, ఆమరణ నిరాహార దీక్ష ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోతారు. కాబట్టి దానికి బాధ్యత మూల్యం చెల్లించాల్సింది ప్రభుత్వమే. కాబట్టి అయినంత తొందరగా నిర్ణయం తీసుకుని ఆదోని జిల్లాగా ప్రకటించి 5 నియోజక ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసేదానికి మీరు సహాయం చేస్తే భవిష్యత్తులో మీకు రాజకీయ మనుగడ ఉంటుంది. లేకపోతే ఎన్నికలను కూడా స్థానిక ఎన్నికలను కూడా బహిష్కరిస్తాం, ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. ఆదోని అల్లకుల్లం అవ్వడానికి మరి ప్రభుత్వమే కారణం అని చెప్పి ఈ సందర్భంగా జేఏసీగా డిమాండ్ చేస్తున్నాం సార్. మా వంతుగా మా ప్రాంతవాసిగా ప్రభుత్వంలో మీరు కూడా భాగస్వామి కాబట్టి ప్రభుత్వానికి ఈ ప్రాంత స్థితిగతులను మరి జిల్లా కాకపోతే ఎంత మంది ప్రాణాలు కోల్పోతారు, ఎన్ని సౌకర్యాలు కోల్పోతారో అనే దాని మీద మీరు స్పష్టంగా నివేదిక ఇచ్చి మరి జిల్లాని ప్రకటించాలో మీరు కీలక పాత్ర వహిస్తారని చెప్పి, అట్లా వహిస్తే మరి మీ పేరు చిరస్థాయిగా ఉంటుందని చెప్పి జేఏసీగా మేము మీకు డిమాండ్ చేస్తున్నాం.
గత ఎన్ని రోజులు 41 రోజుల నుంచి ఆదోని జిల్లా సాధన కోసం మరి ఎన్నో ప్రజా సంఘాలు అయితేనేమి అందరూ కూడా ఐకమత్యంగా రాజకీయాలకు అతీతంగా పోరాటాలు చేస్తున్నటువంటి మీ ఆవేదన ఈ ఆదోని పట్టణవాసిగా నాకు అన్నీ నేను చూస్తున్నాను. మీరు చేసినటువంటి ధర్నాలు, బంద్, ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా నేను అబ్జర్వ్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఇప్పుడు మీరు వచ్చారు, ఇప్పుడు మీరు ఆవేదన చెప్పారు. మీరు ఆదోని జిల్లా సాధన వచ్చినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మీరు ఏదైతే ఆవేదన ఉందో నాకు అర్థమైంది, నేను గ్రహించాను. మీరు ఏ ఆవేదనతో ఇవన్నీ చెప్తున్నారో కూడా పూర్తి స్థాయిలో నాకు అవగాహన ఉంది. తప్పకుండా త్వరలో, నిన్ననే నేను ముఖ్యమంత్రి గారి నుంచి వచ్చాను. ఈ ఇయర్ ఎండింగ్ కాబట్టి 2, 3 తేదీల్లో మళ్ళా విజయవాడ పోయి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి మీ ఆవేదన ఏదైతే ఉందో ప్రతి పూసిగుచ్చినట్లు మీరు మాట్లాడిన ప్రతి అంశాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి మరి ఈ సమస్య పరిష్కారం కావడానికి ఏం చేయాలనేది కూడా ఖచ్చితంగా ఆలోచన చేస్తాం. త్వరలోనే మీ అందరూ కూడా ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి ఆయన అపాయింట్మెంట్ కూడా తీసుకొస్తాం. ఆయన్ని కూడా మీకు కల్పిస్తాం. మీ ఆవేదన ఆయన కూడా చెప్పుకోవచ్చు. మీ అందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి సుదీర్ఘ అనుభవం గల రాజకీయ నాయకుడు, మీ అందరికీ తెలుసు. ప్రస్తుతం రాష్ట్రం కష్టకాలంలో ఉంది. ఒక పక్క లక్షల కోట్ల అప్పు, దాన్ని వడ్డీ కట్టాలి, వడ్డీకి పెనాల్టీ కట్టాలి, నెలొస్తే జీతాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి, పెన్షన్లు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేనటువంటి పరిస్థితి, ఒక పక్క రాజధాని లేదు, రైతులు కనీస అవసరమైనటువంటి సాగునీరు అందించడానికి కూడా నీళ్లు ఇబ్బంది ఉంది, ఒక పక్క పోలవరం నిలబడిపోయింది. అంటే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి మనం చూస్తున్నాం. మరి దీనికోసం ఒకసారి మీరు అందరూ గమనించుంటారు, ముఖ్యమంత్రి గారు తన వయసును కూడా 75 సంవత్సరాలు కూడా వయసు లెక్క చేయకుండా రోజు ప్రయాణం చేస్తున్నాడు. ఎక్కడ అమరావతిలో కూర్చుని ఆయన ఒక విశ్రాంతి తీసుకోవడం అనేది కూడా నేనే చూడలేదు. ప్రతిరోజు ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల కోసం ప్రతి జిల్లాకు పోతున్నాడు, ప్రతి ప్రాంతానికి పోతున్నాడు. పెన్షన్లు అయితే మీరు చూస్తున్నారు, తానే ప్రత్యక్షంగా వచ్చి పెన్షన్లు కూడా తానే అందజేసే విషయం మీరు గుర్తు చేస్తున్నారు. అదేవిధంగా యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ బాబు గారు కూడా యువతకు 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతో మొత్తం ప్రపంచంలో ఉండే దేశాలన్నీ కూడా పోతున్నాడు. ఆయన కుటుంబాన్ని పక్కన పెట్టి ఇద్దరు కూడా మన కోసం, మనందరి కోసం ఈ రాష్ట్రాన్ని ఇప్పుడు అప్పుల పాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలనే ఉద్దేశంతో ప్రధానంగా రాజధాని నిర్మించాలి, పోలవరం నిర్మించాలనే ఉద్దేశంతో వాళ్ళు తిరుగుతున్నారు. మరి ముఖ్యంగా యువతకు 20 లక్షలు ఉద్యోగమే లక్ష్యంగా మన దావోస్ వెళ్ళి 13 లక్షల కోట్ల రూపాయలతో మరి ఇన్వెస్టర్స్ పెట్టుబడిదారులను తీసుకురావడం జరిగింది. ఎంఓఎల్ జరిగినాయి. అదిగిన వర్కౌట్ అయితే 20 లక్షలు కాదు కదా, 40 లక్షలు ఉద్యోగం వస్తాయి. వైజాగ్లో మీరు చూశారు, మరి గూగుల్ సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ ఇక్కడ రాబోతుంది. అంటే IT hub, ప్రపంచమే మన వైపు చూసే విధంగా ఈ రకంగా చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఇవన్నీ తెలిసినటువంటి పెద్దలు ఉన్నారు అక్కడ. చంద్రబాబు సారు మీ అందరికీ తెలుసు, సుదీర్ఘ అనుభవం గల నాయకుడు ఆయన. మన ఆదోని గురించి తెలుసు, మన మొత్తం 175 నియోజకవర్గం ఉమ్మడి స్టేట్కి ఆయన 2 సార్లు సీఎం చేశాడు.
కాబట్టి ఖచ్చితంగా మీది ఏదైతే సమస్య ఉందో రోజు గమనిస్తున్నాడు ఆయన. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ ద్వారా, అదేవిధంగా ఇంటెలిజెన్స్ కూడా ఉంటుంది, సెంట్రల్ ఇంటెలిజెన్స్ అన్ని ద్వారా కూడా అన్ని సమాచారం ఉంది. తప్పకుండా యాజ్ ఎమ్మెల్సీగా, ఆదోని వాసిగా, మీ వాడిగా, మీ యొక్క భావన, మీ అంతరాత్మలో ఉన్నటువంటి ఏదైతే ఆవేదన ఉందో నా ఆవేదనగా నేను భావించి ముఖ్యమంత్రి దృష్టికి ఖచ్చితంగా తీసుకుపోతాను. త్వరలోనే మిమ్మల్ని కూడా ముఖ్యమంత్రి గారిని కల్పిస్తాం. అక్కడ కూడా మీరు ఆవేదన చెప్పొచ్చు. దీనికి సమస్య మార్గం ఏ విధంగా పరిష్కరించాలని కూడా మనం అందరూ కలిసి ఆలోచన చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తాను.
సార్, మూడు విషయాలు సార్.